దివంగత నేత మాజీ సీఎం వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజలకు చేసిన సేవలు మరవలేనివని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్లో వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాన్య ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన గొప్ప వ్యక్తి వైయస్ రాజశేఖర్ రెడ్డి అని, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించిన గొప్ప నాయకుడని కొనియాడారు.
వైఎస్ఆర్ ఆశయాలను, వైఎస్ఆర్ ఆశయాలను కాంగ్రెస్ నర్సన్న నర్సన్న నాయకత్వం.
ప్రియతమ నాయకుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ హెడ్ క్వార్టర్లో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇటువంటి నాయకుని మన రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో కూడా గుర్తుంచుకునే పనులు చేసిందంటే రాజ రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు రుణమాఫీ చేసి మన ఆంధ్రప్రదేశ్కు చేస్తానని మాటిచ్చి దేశం మొత్తం మీద చేసే విధంగా చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. ఆ రోజు పెన్షన్లు అప్పటిదాకా డెబ్బై ఐదు రూపాయలు ఉండే, కానీ అది కూడా ఎట్లుండే, ఏ పార్టీ టీడీపీ రూలింగ్ ఉంటే టీడీపీ, కాంగ్రెస్ రూలింగ్ ఉంటే వాళ్ళే తీసుకుంటున్నారు. కానీ రాజశేఖర్ రెడ్డి వచ్చినాకనే ఆ రెండు వందలు ఇచ్చినా అందరికి ఇవ్వాలి, ఎవరైతే బీదోళ్ళు ఉండరో వాళ్ళందరికీ చెందే విధంగా ఆ రోజు పెన్షన్ స్టార్ట్ చేసింది రెండు వందలది రాజశేఖర్ రెడ్డి. ఈ విధంగా చెరగని ముద్ర మన ఆంధ్రప్రదేశ్కు చేసిండు. కాంగ్రెస్ పార్టీకి రూలింగ్ తీసుకొచ్చే సేవ చేసే భాగ్యం కల్పించింది రాజశేఖర్ రెడ్డి. ఎంతమంది చెప్పినా రెండోసారి కూడా నేను ప్రజలకు సేవ చేసేటే వాగ్దానాలు చేస్తానని అప్పుడున్న తొమ్మిది గంటల కరెంట్ కానీ ఇంకా బియ్యం స్కీమ్ అని రెండే అనౌన్స్ చేసి కూడా మళ్ళీ రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి. మరి ఆయనను ఇప్పటికి కూడా ప్రతి ఊర్లో కూడా ఒక దేవునిలాగా ఆరాధిస్తున్నారు. మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆయన అడుగు అడుగు జాడల్లో నడిచే ప్రయత్నం చేస్తున్నాము. ఆయన సేవ చేసే కూడా ఇక్కడ కూడా మన గజ్వేల్ ప్రాంతానికి కూడా ఎలక్షన్స్ అప్పుడు గీతారెడ్డి ఎలక్షన్స్ అప్పుడు వచ్చిండ్రు, మా ఎలక్షన్స్ అప్పుడు వచ్చిండ్రు. తర్వాత ఇక్కడ పెద్ద కొడకండ్ల సబ్ స్టేషన్ ఇనాగ్రేషన్ కూడా ఎక్కడికి పోని తెలంగాణ ఆంధ్ర అనుకుంటా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా చేసిన చేసిన వ్యక్తి ఆ రాజశేఖర రెడ్డిని. ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.